అందరికీ నమస్కారం. నేను మీ ఆందోజు శంకరాచారి, మునుగోడు నియోజకవర్గం. ఈరోజు భారత రాష్ట్ర సమితి నాయకురాలు, గౌరవ శాసనమండలి సభ్యురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి జన్మదినం సందర్భంగా మునుగోడు నియోజకవర్గ ప్రజలందరి తరపున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉద్యమ కాలం నుండి తను చేసిన పోరాటము, ప్రజాసేవపై కొన్ని నాలుగు మాటల్లో చెప్పదలుచుకున్నా. ఇది telangana ప్రజలందరికీ అంకితం చేస్తూ, కవితక్క గారిపైన అభిమానంతో మాట్లాడుతున్న మాటలుగా తెలియజేస్తూ, కవితక్క గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, telangana మట్టి మనుషుల సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటిన మనసున్న మహానాయకురాలు మన కవితక్క. telangana ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలపై నడుస్తుంటే దానికి భాష, యాస, అస్తిత్వాన్ని జతకలిపి జాగో అన్నది మన కవితక్క. telangana జాగృతితో జనజాగృతికి నడుం కట్టి ఖండాంతర వ్యాప్తి చెంది లక్షల సుశిక్షిత సైన్యానికి సేనాని అయిన మన వీరనారి కవితక్క. telangana భౌగోళిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలలో సరిలేరు నీకెవ్వరు అనే నానుడికి పార్లమెంటు సాక్షిగా రూపమిచ్చిన నాయకురాలు మన కవితక్క. telangana సబ్బండ కులాల సమస్యలకు శాసనమండలిలో గొంతైతుంది మన కవితక్క. telangana ప్రశ్నించే గొంతును అణచివేయాలని ఆరాటపడ్డ చిల్లర మూకల చిటపటలను చిదిమేసి ఎదిగిన కెరటమైంది మన కవితక్క. telangana బహుజన బీసీ వర్గాల పక్షాన పోరాటానికి కంకణ బద్దురాలైన కదులుతున్న కవితక్కతో నిలబడదాం, కలబడదాం, తలబడుదాం. అక్క, మరొక్కసారి అందుకో మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ శంకరాచారి, మునుగోడు నియోజకవర్గం. జై telangana, జై కవితక్క.